హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటి ఈరోజు ఆయుధాలతో నేను తయారైపోయాను అనుకుంటున్నారా? ఈ రెండు ఆయుధాలు ఇప్పుడు అర్జెంట్ అండి. దేనికి ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి, చూసారు కదా, అంతా కూడా మా డ్రాగన్ ఫ్రూట్ ప్రపంచం. అదిగోండి అక్కడి నుంచి ఇదిగోండి ఇదంతా కూడా, ఇదిగోండి ఇదంతా మా డ్రాగన్ ప్రపంచం. అంటే పదకొండు బకెట్లు ఈ నేను ఈ పిట్టగోడ పక్కన ఇలా పెట్టుకున్నాను. అన్నీ కూడా మధ్య మధ్యలో ఇది వేరే కుండీలు అండి ఇవి. ఇదంతా కూడాను ఇదేమో ఎల్లో డ్రాగన్ ఫ్రూట్. ఎల్లో మనకు హైదరాబాద్ నుంచి కమలాకు వచ్చారు కదా, అక్క గిఫ్ట్గా ఇచ్చిన ఎల్లో ఇందులో పెట్టాను. మిగతావన్నీ కూడా పింకేనండి, మిగతావన్నీ కూడా పింక్ డ్రాగన్ ఫ్రూట్. మనకి ఇప్పుడు నెక్స్ట్ సీజన్ ఏంటండి, నెక్స్ట్ సీజన్ ఏంటి? డ్రాగన్ ఫ్రూటే కదా. డ్రాగన్ ఫ్రూట్ని ఇప్పుడు మనం మంచిగా సేవ్ చేసుకుంటే నెక్స్ట్ సీజన్కి మనకి బాగా క్రాప్ వస్తుంది. ఇంకా టైం ఉందిలే, ఇంక ఇప్పుడు నుంచి ఎందుకు, తర్వాత ఎప్పుడు అది వచ్చేది జూలైలోనో జూన్లోనో కదా, ఇంక మనం మార్చిలో ఉన్నాం కదా అనుకోకండి. అసలు ఇప్పటికే చాలా లేట్ చేశాను నేనైతే మాత్రం. ఎందుకంటే రోజు చూస్తున్నారు కదా నా వీడియోస్, ఏది హార్వెస్ట్ రెడీగా ఉంటే అది వీడియో చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, దీన్ని మర్చిపోయాము. ఎందుకంటే దీనికి హార్వెస్ట్ లేదు కదా, అందుకో ఏమో ఏమనుకోక తల్లి, నిన్ను కూడా అసలు అశ్రద్ధ చెయ్యము, నువ్వు చాలా వాల్యుబుల్ ప్లాంట్ మా గార్డెన్లో నువ్వు. అయితే ఇది ఏంటంటే ఇప్పుడు మనకి దీని రోజు హార్వెస్ట్లు ఉండవు కాబట్టి దానితో పాటు వాటరింగ్ ఇచ్చేయడం అవి ఇవన్నీ చేసేసి దీన్ని మర్చిపోతున్నాం అనమాట. అయితే ఈరోజు వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ గురించి. ఈ కత్తెర అయితే కొనుక్కున్నానండి నేను, ఎందుకంటే చిన్న కత్తెరతోనైనా కట్ చేసేయవచ్చు, కానీ అస్సలు దగ్గరికి ఆ చిన్నది ఇలా ఇలా అనేటప్పుడు ముళ్ళు గుచ్చిపోతున్నాయండి, ముళ్ళు గుచ్చిపోతాయి. డ్రాగన్ ఫ్రూట్తో చాలా తలనొప్పి. ఇది మా విజయనగరంలోనే చక్కగా ఒక షాప్ ఓపెన్ చేసినప్పుడు చక్కగా కొనుక్కున్నాను నేనైతే మాత్రం మంచిగాను. అయితే ఇప్పుడు ఇది మాత్రం అసలు డ్రాగన్ ఫ్రూట్ని ఎలా కేర్ తీసుకోవాలి, ఏం చెయ్యాలి, నెక్స్ట్ సీజన్కి మనకి మంచి ఫ్రూటింగ్ వచ్చేలాగా ఏం చేయాలి అని అనేసి అంటే మాత్రం డ్రాగన్ ఫ్రూట్ని ఎప్పటికప్పుడు మనకి ఏంటంటే ఎక్కువ ఏమనుకుంటామంటే దీనికి వాటరింగ్ అక్కర్లేదు అనుకుంటాం, కానీ వాటరింగ్ ఇవ్వ ఉండాలండి. పాపం అదేనా ఎలా బతుంది, అది కూడా మొక్కే కదా, ఎలా బతుంది. వాటరింగ్ అయితే మాత్రం ఎక్కువగా అంటే తీగ జాతులకి ఇచ్చే అంత ఎక్కువ అక్కర్లేదు, కానీ నార్మల్గా పై పైన ఇచ్చుకుంటూ వెళ్తే మాయిశ్చర్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అలాగే ఇంక నెక్స్ట్ వచ్చేసి దీనికి కూడా స్ప్రేలు చెయ్యాలి, తర్వాత ప్రూనింగ్ చెయ్యాలి, మంచి ఎరువులు ఇవ్వాలి, మంచి వాటరింగ్ ఇవ్వాలి, మంచి సాయిల్ మిక్స్ ఇవ్వాలి. యూనివర్సల్ సాయిల్ మిక్స్ అన్ని మొక్కలకి ఇచ్చిన వాటరింగే చక్కగా స్ప్రేలు అన్ని మొక్కలకు మనం ఇచ్చింది దీనికి కూడా ఇవ్వచ్చు. ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇవ్వాలి, దీని పుల్ల మజ్జిగ ఇవ్వాలండి స్ప్రే మాత్రం. ఇప్పుడు ఇంకెంతకీ దీనికి కేరింగ్ అంటే ఏం చెయ్యాలి, ఏం చేయాలనుకుంటున్నారా? చూసారా మనకి ఎండలు స్టార్ట్ అయ్యేసరికి ఇలా వచ్చేసిందండి. ఇదిగోండి మనకి ఎండలు స్టార్ట్ అయ్యేసరికి ఇలాగ మచ్చలు, తర్వాత ఈ ముద్దంతా ఇలా ఉడికిపోతుంది అనమాట. ఉడికిపోయి ఇదిగో ఇలాగ అయిపోయింది చూసారా ఎలాగా పాపం. ఇలా ఉండేది ఏమవుతుంది, ఇది ఇన్ఫెక్షన్ అలాగే ఎక్కువైపోద్దండి. ఇలాగ ఉన్న వాటిని మనం ఇలా కట్ చేయడమే, ఇంకేం లేదు. అసలు చూసారు ఎంత గట్టిగా ఉందో, ఈ కత్తిరితోనే కట్ చేయలేకపోతున్నామంటే.
కట్ చేసేసాను కదా. అలాగే ఇంకా ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకోవాలండి. అలాగ వచ్చింది అస్సలు ఉంచకూడదు. అలాగని బాగా ఎక్కువగా పెరిగిపోయింది అనుకోండి, నాకైతే తక్కువ పెరిగాయి, పెద్దగా ప్రూనింగ్ అయితే చేయడం లేదు, పాడైని మాత్రమే చేస్తున్నాను నేను. ఎక్కువగా పెరిగిపోయి బాగా హ్యాంగింగ్ అయిపోతాయి కదా, అవి మాత్రం కొంచెం తగ్గించాలండి. అలాగే ఎక్కువ పెరిగిన వాళ్ళు, ఇక్కడ పెరిగి పెరిగి కిందకి ఇలా హ్యాంగ్ అయిన వాళ్ళు కొంచెం తగ్గించండి. ఒక్కోటి కట్ చేస్తుంటే మళ్ళీ కొత్త చిగురులు వచ్చి క్రాప్ మంచిగా వస్తుంది. నాకైతే ఎక్కువ పెరగలేదు, కానీ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంది వీటికి. ఎక్కడెక్కడ ఉందండి, ఇదిగోండి చూసారా, ఇక్కడ ఇలాగ ఇలాగ అయిపోయింది. ఒకసారి మీరు కనిపిస్తుందో లేదు కెమెరాలోని, ఇటువైపు చూపించాలి. ఇదిగోండి, ఇది చూసారా ఎలాగ అయిపోయింది ఇక్కడ, ఇలా అయిపోయి ఇదంతా కూడా పాడైపోతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే నేను దీన్ని తీసేయాలి. తీసేయాలంటే ఇదంతా పా పాడవలేదు. ఆ చి చివర బాగుంది, ఆ చిగురు బాగుంది చూసారా, ఆ చివర బాగుంది, అదిగోండి ఆ చివర బాగుంది. కానీ తప్పదు మరి, ఇప్పుడు ఇది తీసేస్తేనే ఇదంతా కూడా సేవ్ అవుతుంది. ఒకదానికోసం చూసుకుంటే ఆ ఇన్ఫెక్షన్ మొక్క అంతా అయిపోద్ది. కాబట్టి ఇప్పుడు దాన్ని కూడా తీసేస్తాను. అలాగే ఇక్కడ చూసారా, ఇది ఇక్కడ బాగుంది, ఇక్కడ బాగాలేదు. ఇలాంటిదంతా కూడా మనం ఇప్పుడు అర్జెంటుగా రిపేర్ చేసి ఉంచుకోవాలండి. అలా ఉంచుకోకపోతే మాత్రం నెక్స్ట్ సీజన్కి మనకి అస్సలు ఫ్రూట్స్ రావు. అలాగే ఇది ఎక్కువ ఉన్నాయి కూడా కొంచెం తగ్గిస్తేనే భారం ఎక్కువ. మన ప్రూనింగ్ మొక్కలకి ఎలా ప్రూనింగ్ చేస్తే కొంచెం మళ్ళీ కొత్త చిగురులు వస్తాయో సేమ్ అండి, ఇది కూడా అంతే. మనం ప్రూనింగ్ చేస్తుంటేనే మళ్ళీ కొత్త చిగురులు వస్తాయి. కానీ మనం ఫ్రూటింగ్ తీసేసుకున్నాము, సీజన్ అయిపోయింది, దీన్ని వదిలేసాము. మళ్ళీ ఇప్పుడు మనకి కొత్తగా సీజన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఈ కేరింగ్ అంతా ఉండాలి. అయితే ప్రూనింగ్ చేస్తున్నాము, మిగతా వాటి సంగతి ఏంటి అంటే చిగుర్లు కట్ చేయాలండి. ఇలాగా ఇదిగోండి, ఇలాగ ఈ చిగుర్లు కట్ చేస్తే కొత్త వస్తాయి అన్నమాట. ఈ విధంగా కట్ చేసి దీనికి ఏంటంటే కొంచెం శాప్ ఏది అంటిస్తారు, కొంచెం పసుపు అంటించి వచ్చండి. పసుపు కూడా అంటించేస్తే సరిపోతుంది. మొత్తం ప్రూనింగ్ అయితే తప్ప నేను పసుపు అంటిస్తానండి. ఇలాగ ఎక్కడికక్కడ పాడైనవన్నీ కూడా తీసేస్తేనే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసండి, ఇది పాడైపోయింది. నేను అప్పటికి దీన్ని హ్యాంగ్ చేశాను, ఇంత చిగురు వచ్చింది, చాలా బాగుంది. కానీ ఇది కూడా పాడైంది. కాబట్టి దీన్ని ఏం చేద్దాం, తీసిద్దాం. తీసేస్తేనే మరి మనం బాధపడకూడదు, ఎంత పెద్ద తీసేస్తున్నామని, తప్పదు మరి. ఇంకా చాలా స్ట్రాంగ్ ఉందండి. అబ్బో చాలా ఫైట్ చేయాల్సిందే <laughs> దీంతో. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా తీసేస్తూ, అయితే దీనికి ఏం చెయ్యాలండి, మొత్తం అలాగ మొత్తం రిపేర్ చేసేయండి. మీ గార్డెన్లోని ఎంతవరకు పాడైన ఉన్నాయో అవన్నీ కూడా తీసేయండి. ఇదిగోండి ఇదొకటి. వీటి దగ్గర రావాలంటే నాకు చాలా భయం బాబోయ్, ఎందుకంటే ఒకసారి గుచ్చేస్తుంది, గుచ్చేయడం వలన చాలా పెయిన్ అండి. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇది అంతా పాడైపోయిందని గుజ్జు అంతా తీసేసి స్టిక్ ఉంచాను. కానీ లాస్ట్కి ఏమైందంటే ఇది కూడా కొంచెం కొమ్మలు పాడైంది. ఇలా పాడైన ప్రతి చూడండి, ఇది పండిపోయింది, ఇక్కడ ఇది ఇలాగ పాడైంది. ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మనం చెక్ చేసుకోండి, మొత్తం చెక్ చేసుకొని ఏది ఉంచకూడదండి. ఇదిగోండి ఇదంతా కూడా ఇప్పుడు నేను తీసేస్తాను. పూర్తిగా తీసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు నేను ఇలాగ మా చెప్తూ నేను దీన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాను.
చూసారు కదండి, మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగలేని కొమ్మలన్నీ కూడా తీసేసాము. లాస్ట్ ఇయర్ తీయక నాకైతే చాలా క్రాప్ తగ్గిపోయిందండి. వీటి మాత్రం సాయంత్రం పూట కొంచెం ఈ మొక్కల మీద నుంచి వాటరింగ్ చేయాలి, ఎందుకంటే ఎండకి పాపం బాగా వేడికి పాడైపోతుంటాయి, ఇవి ఉడికిపోతుంటాయి అనమాట. కొంచెం చల్లబరచాలి మనం ఈవినింగ్ వాటరింగ్ చేసేటప్పుడు. కొంచెం మొక్కల మీద కూడా వేస్తూ చక్కగా వీటికి మొక్క మొదటిన మాత్రం వీటికి అసలు ఎటువంటి మొక్క ఉంచకూడదండి, తీసేయాలట. వీటికి అసలు ఏ మొక్క కూడా దీనికి నచ్చదనమాట, దానికి ఒక సామ్రాజ్యం అంతే. ఇంకా కంపల్సరీగా మనం చూడండి ఎంత చాలా డ్యామేజ్ అయిపోయింది మాకైతే మాత్రం. ఇంకా కొత్త కొమ్మలు వస్తాయనేసి నేనైతే మాత్రం ఇలా మొత్తం తీసేయడం జరిగింది. ఇలా కొంచెం పాడైనా కూడా ఇప్పుడే తీసేయాలండి ఇప్పుడు, ఎందుకంటే మనకు నెక్స్ట్ సీజను డ్రాగన్ ఫ్రూటే కాబట్టి ఇప్పటి నుంచి మనం వీటిని విధంగా మనం సేవ్ చేసుకుంటూ మంచి మంచి ఎరువులు ఇస్తే, నేనైతే మాత్రం చక్కగా పుల్ల మజ్జిగని సాయిల్కి ఇచ్చాను, స్ప్రే కూడా చేశాను. అలాగే ఇంకా అరటిపండు ద్రావణం కూడా ఇవ్వచ్చు, ఓడోబొడీస్ ఇవ్వచ్చు, గోకృపామృతం ఇవ్వచ్చు, జీవామృతం ఇవ్వచ్చు. ఏదైనా కూడా కంపల్సరీగా పోషకాలు మాత్రం ఇప్పటి నుంచి మనం ప్రతి వారానికి ఒకటో కనీసం పది రోజులకు ఒకసారైనా ఇస్తూ ఉంటే మనకు సీజన్ వచ్చేసరికి డ్రాగన్ ఫ్రూట్ మంచిగా రెడీ అయిపోయి మంచి మంచిగా కాపు వస్తుందండి. చాలా చక్కగా కూడా మరి మనం మన అన్నీ ఎలా ఎంజాయ్ చేస్తున్నామో అన్ని ఈ ఫ్రూట్ని కూడా సమ్మర్లో మంచిగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా సమ్మర్ ఎండ్ అవుతుంది అనే తర అనే టైంకి ఇంక ఇది స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే ఎండ్ అవడం అంటే మృగశిర కార్తె అవన్నీ అయిపోయి కొంచెం తొలకరి వర్షాలు పడేటప్పటికి మనకు మంచిగా ఇంకా స్టార్ట్ అయిపోతుంది కొత్త వర్షాలకి. డ్రాగన్ ఫ్రూట్ అయితే మాత్రం జూన్ జూలై ఆ టైంకి అయితే మంచిగా వచ్చేస్తుంది. నాకు ఒక చిన్న దాంట్లో కూడా పెట్టాను, అంత బాగా పెరిగిందో చూడండి. దీన్ని అయితే మాత్రం ఇలా ఉంచేసాను. మరి ఎక్కువ పొడవు ఎక్కువ అయినప్పుడు మాత్రం చిగుర్లు కట్ చేసేస్తూ ఉండండి. ఇలాగ డ్రాగన్ ఫ్రూట్ని మనం కేరింగ్ తీసుకుంటే మంచి క్రాప్ తీసుకోగలము. కాబట్టి ఇప్పుడైనా ఈ వీడియో మీరు చూసిన వాళ్ళు ఎవరైనా కూడా మీ ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంటే మాత్రం త్వరపడండి, చక్కగా దీనికైతే మాత్రం మంచిగా ప్రూనింగ్ చేయండి. మొదలంతా కదలు కదపడి అది గొప్పి తేవడం అంటాం కదా, కదిపి మంచిగా దానికి మంచి కిచెన్ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మన ఏది ఉంటే మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే ఆ మట్టి సాయిల్లో కంపోస్ట్ కలిపి పైన స్ప్రేలు చేస్తూ ప్రూనింగ్ చేస్తే మంచిగా మొక్క మళ్ళీ మనకి కాపు ఇవ్వడానికి రెడీ రెడీగా ఉంటుంది. నేనైతే మాత్రం ప్రూనింగ్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా ఒకసారి ఇలా స్ప్రే చేసేసానండి. ఎందుకంటే వారం వారం మనకు మొక్కలు ఎలా ఉన్నా బాగానే హెల్తీగా ఉన్నా కూడా మనం స్ప్రే చేయాల్సిందేనండి, ఎందుకంటే తెగులు రాకుండా ఉండడానికి. అలాగే మన గార్డెన్లో అన్ని రకాల మొక్కలు ఉంటాయి. ఒకటి పూత వచ్చేది ఉంటుంది, ఒకటి పూత కంప్లీట్ అయిపోయింది ఉంటుంది, ఒకటి ఒక రోజు మొక్క ఉంటుంది, ఐదు సంవత్సరాల మొక్క ఉంటుంది, రెండు రెండేళ్ళ మొక్క ఉంటుంది, ఆరు నెలల మొక్క ఉంటుంది, ఒక నెల మొక్క ఉంటుంది. అన్ని వయసులు మన కలగలుపు కలగూర గంప కదండి మన టెర్రస్ గార్డెన్ అంటే, ఏదో ఒక పంట ఉండదు కదా. కాబట్టి ప్రతి వారం ఏదో ఒకటి మీరు ఇలాగ స్ప్రే చేస్తూ ఉంటే మాత్రం చాలా హెల్తీగా పెరుగుతాయి. నేను ఈ రోజు ఇచ్చింది అయితే మాత్రం నేను డ్రాగన్ ఫ్రూట్ కోసం అయితే ప్రత్యేకంగా కలిపాను పుల్ల మజ్జిగ. పుల్ల మజ్జిగ అంటే పుల్ల పులిసిపోయిన మజ్జిగ. మ్యాక్సిమం నాలుగైదు రోజులు ఐదు రోజులైనా పులిస్తేనే మంచిగా మనకి అది మంచి బ్యాక్టీరియా వృద్ధి చెంది మనకి మంచిగా క్రాప్కి మొక్కలకి అన్నిటికీ కూడా బ్యాక్టీరియా నాశనం చేయడానికి అన్నిటికీ పనికొస్తుందండి. ఈ విధంగా అయితే మాకైతే ఎప్పటికప్పుడు మొత్తం ఒక లీటరు అంటే వెన్న తీసిన మజ్జిగ ఉంటుందండి మా ఇంట్లో. వెన్న తీసిన మజ్జిగ నెలకు రెండుసార్లు వెన్న తీస్తుంటాను, అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. అలాగే నేను ఈ స్ప్రేని మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. వెన్న తీసిన మజ్జిగని ఒక త్రీ ఫైవ్ డేస్ మనం ఉంచేసామంటే మంచిగా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అప్పుడైతే బాగా పనిచేస్తుందండి. దానిలో కొంచెం నేను నేను పది లీటర్లకి ఒక లీటర్ మజ్జిగ, పది లీటర్లకి ఒక లీటర్ మజ్జిగ వేసి ఈ విధంగా స్ప్రే చేస్తాను. ఇంకా కొంచెం ఇంగు వేయొచ్చు, పసుపు వేయొచ్చు, వేసి చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా మంచిది కూడా, మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ఇంగు మాత్రం చాలా ప్రధాన ఔషధం మన మొక్కలకు మాత్రం. ఈ విధంగా మొత్తం స్ప్రే చేసేసుకుంటే గా నేను ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్కి చేయడం మీకు వీడియోలో చూపించలేదు, అది కూడా చేసేసానండి. ఎందుకంటే వీడియో చేయడము పని చేయడము రెండు కలిపి అంటే చాలా కష్టంగా ఉంటుంది. రెండు ఒకేసారి అవ్వడం లేదు. ఒక్కోసారి మా వారు ఉంటారు, ఒక్కోసారి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట వీడియోస్కి అయితే మాత్రం. మెయిన్ మన మొక్కలకు చేయడం ముఖ్యం కదా, అది మీకు వాయిస్ చెప్పేస్తాను అనమాట. నేను ఇదే స్ప్రేని డ్రాగన్ ఫ్రూట్కి కూడా ఇచ్చాను చక్కగాను మంచిగా. ఎందుకంటే రాబోయేది పూతకాలం కాబట్టి, డ్రాగన్ ఫ్రూట్ పూతకాలం కాబట్టి పుల్ల మజ్జిగ కూడా ఇవ్వచ్చు, అరటిపండు ద్రావణం కూడా స్ప్రేగా ఇవ్వచ్చు, ఆ చెట్టు మొదటికి ఇవ్వచ్చు. అలాగే నెక్స్ట్ ఏంటంటే సాయిల్కి కొంచెం పంచదార కలిపి నీళ్ళు ఇస్తే కూడా చాలా చాలా మంచిదటండి. అది కూడా ఇద్దాం అనుకుంటున్నాను నేనైతే మాత్రం. పంచదార కలిపిన నీళ్ళు అంటే పది లీటర్లకి రెండు స్పూన్లు అండి. పంచదార అంటే ఎక్కువ కాదు, ఒక అర కేజీ పావు కేజీ కాదు, పది లీటర్ల నీటిలో రెండు స్పూన్లు అంటే ఒక టెన్ ట్వంటీ గ్రామ్స్ అంతేనండి. కాబట్టి అలా ఇచ్చి సాయిల్కి కూడా అదొకసారి ఇవ్వచ్చటండి. నేనైతే ఈరోజు పుల్ల మజ్జిగ ఇస్తున్నాను. దీన్ని ఇచ్చిన తర్వాత నాలుగు రోజుల తర్వాత అప్పుడు మళ్ళీ కొంచెం పంచదార నీళ్ళు కలిపేసిస్తాను. అలాగే నెక్స్ట్ దానికి చలవ చేయడానికి అనమాట. ఇప్పుడు అంతా కూడా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం వాతావరణానికి దానికి వే వేడి రాకుండా కాపాడుకుంటూ ఉంటే మంచిగా ఫ్రూటింగ్ అయితే వస్తుంది. చూస్తే ఇక్కడ చిక్కుడు ఇవన్నీ కూడా మంచిగా నాకు ఈ స్ప్రేయర్ వచ్చిన కానీ చాలా సుఖం వచ్చిందండి. ఒక టబ్బు కలిపేస్తున్నాను చక్కగా ఇరవై లీటర్లు నలభై లీటర్లు ఒకేసారి కలిపేసి మొత్తం గార్డెన్ అంతా కూడా పైప్, చాలా పెద్ద పైప్ కొనుక్కున్నాం కదా, గార్డెన్ అంతా కూడా తిరుగుతుంటే అయిపోతుంది. చూసారా ఇక్కడ ఈ విధంగా ఇది టబ్బు కలిపేస్తానండి. ఇది మొత్తం పాతిక లీటర్లు ముప్పై లీటర్లు ఉంటుంది ఈ టబ్బు. ఈ టబ్బు దీన్ని నిండా కలిపేసి ఈ విధంగా ఇచ్చేస్తాను. మజ్జిగ చూసారు కదా, మజ్జిగ అంటే చక్కగాను పది లీటర్లకి నే లీటరు, ఇది ఇరవై లీటర్లు కాబట్టి రెండు లీటర్లు మజ్జిగ వేసేసి స్ప్రే చేసేస్తున్నాను. చాలా బాగుంది. ఓకే అండి, ఇంక ఈరోజు హార్వెస్ట్ వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్ అండి. ఫ్యాషన్ ఫ్రూట్ అయితే మాకు చివరి లాస్ట్కి వచ్చేసాయి. దీని మీద ఒక వీడియో కూడా చేశాను నేను, చూశారు మీరు. అయితే రోజు ఫ్యాషన్ ఫ్రూట్ ఇదిగోండి ఈ సిమెంట్ మడిలో ఉంది మాకైతే, లాస్ట్ అయిపోయి ఇప్పుడు ఎండలకు ఏమో చక్కగా రాలిపోతున్నాయండి పళ్ళు అయితే మాత్రం పండిపోయాలండి. పండిపోయిన తర్వాతే రాలుతున్నాయి. నేనైతే ఫ్యాషన్ ఫ్రూట్ ఎప్పుడు కొయ్యను, పాదులన్నీ కూడా తీసేసి కొత్తవి పెట్టడం వల్ల పలచగా అయిపోయింది పందిరంతా కూడాను. నెక్స్ట్ ఇప్పుడు కొత్తవి పెట్టాం కాబట్టి ఇంకా పైకి పాకిరేసరికి మంచిగా బోల్డ్ గ్రీనరీ వచ్చేస్తుంది మనకి.
ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్రూట్స్ అయితే మాత్రం నేను ఎప్పుడూ కూడా కొయ్యలేదండి. ఎందుకంటే కోసి మనకి అది ఆ కలర్ఫుల్గా ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూసేలోగా కింద పడిపోతూ ఉంటాయి అనమాట. కానీ పడిపోయినవి తీసుకుంటేనే మంచి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫుల్ ఎల్లో కలర్ వచ్చి రాకముందే పడిపోతున్నాయి, కానీ కట్ చేసి చూస్తే మాత్రం మంచిగా ఎల్లో పల్ప్ అయితే మాత్రం మంచిగా రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంది. ఇలాగ రాళ్ళ పళ్ళు తీసుకుంటే చాలా బాగుంటుంది. రోజుకు ఒకటి, రెండు రోజులకు ఒకటి అలాగ వచ్చేది. ఈ రోజు మాత్రం ఒకేసారి నాలుగు వచ్చేసినాయండి. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. ఈ రోజు హార్వెస్ట్ అయితే మాత్రం ఫ్యాషన్ ఫ్రూట్స్. ఫ్యాషన్ ఫ్రూట్స్ మొక్కను కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఫ్యాషన్ ఫ్రూట్ ఎంజాయ్ చేసాము, మల్బరీ ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ మనం డ్రాగన్ ఫ్రూట్ని ఎంజాయ్ చేయడానికి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేసాము. ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening.